అంగన్వాడీ సమస్యల పరిష్కారానికి పుట్టపర్తి జిల్లా కలెక్టర్ ఎదుట మహాధర్నా. అంగన్వాడీ కార్యకర్తలతో దద్దరిల్లిన కలెక్టరేట్. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలంటూ సిఐటియు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఎనుమలపల్లి గణేష్ సర్కిల్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ కొనసాగింది. జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి భారీ సంఖ్యలో అంగన్వాడీ కార్యకర్తలు, మినీ వర్కర్లు తరలివచ్చారు. అనంతరం కలెక్టరేట్ ఎదుట మహాధర్నా చేపట్టారు. అంగన్వాడీల సమస్యలు పరిష్కరించాలి, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీలకు అమలు చేయాలి అంటూ నినాదాలు చేశారు. ధర్నాను ఉద్దేశించి సిఐటియు కార్యదర్శి వెంకటేష్, అంగన్వాడీల జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు మాకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. మా సమస్యలు పరిష్కరించకపోతే జూలై తొమ్మిదిన జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. వర్కర్లు చేసిన ప్రధాన డిమాండ్లు: వేతనాల్లో పెంపు, రిటైర్మెంట్ తర్వాత పింఛన్ హక్కు, ఆరోగ్య బీమా సౌకర్యాలు, మినీ అంగన్వాడీ వర్కర్లకు సమాన హక్కులు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు అంగన్వాడీ వర్కర్లకు వర్తింపచేయడం, అధికారులు తమ బాధలు పట్టించుకోవడం లేదని, దశాబ్దాలుగా సేవలందిస్తున్న తమని నిర్లక్ష్యం చేస్తే శాంతియుత ఉద్యమాలు తీవ్రంగా మారుతాయని హెచ్చరించారు. ప్రభుత్వం వెంటనే స్పందించి అంగన్వాడీ ఉద్యోగులకు న్యాయం చేయాలని వర్కర్లు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలకు తల్లికి వందనం పథకం అమలు పరచాలంటూ డిమాండ్ చేశారు.
కనీస వేతనం ఇరవై ఆరు రూపాయలు, కనీస వేతన వర్కర్ల సంక్షేమ పథకాలు, అంగన్వాడీ వర్కర్లకు సంక్షేమ పథకాలు రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి, అంగన్వాడీ పట్ల రాష్ట్ర ప్రభుత్వం ఉండే వైఖరి.
ఈ వర్కర్లు మేము వర్కర్లుగా సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు అంగన్వాడీ వర్కర్ల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్య వైఖరి, అంగన్వాడీ కార్మికుల పట్ల పోరాటం, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు పోరాటం, ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించేంత వరకు.
హెల్పర్స్ యూనియన్ సత్యసాయి జిల్లా ఈరోజు ముఖ్యంగా ఈ ధర్నా కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతోంది. తల్లికి వందనం ప్రోగ్రాం అందరికీ అమ్మలకు పడింది, కానీ అంగన్వాడీలకు మాత్రం వర్తింపజేయలేదు. అదొక్కటే కాదు, కనీసం సంక్షేమ పథకాలు ఏవి వర్తింపజేయలేదు. చాలాసార్లు రాష్ట్ర కేంద్రం నుంచి నాయకత్వం వెళ్ళి అధికారులు మొరపెట్టుకున్నా కూడా ఈరోజు ఈ వారంలో తీసేస్తామని చెప్తున్నారు. కనీసం రేషన్ కార్డుకు కూడా అర్హత లేని వాళ్ళు ఇంతమంది ఉన్నాం. ఈ కార్య ఇప్పుడు రేషన్ కార్డులో ఎవరైతే వాళ్ళ పేర్లు లేవో వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి వాళ్ళు ఎక్కించడానికి వెళితే మీరు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నారు కాబట్టి మీకు అర్హత లేదు అని చెప్తున్నారు. తల్లికి వందనం ఒకవేళ మాకు కాకపోయినా మా కొడుకులు బిడ్డలకు కూడా మీ ఇంట్లో ఉద్యోగురాలు ఉంది, ప్రభుత్వ ఉద్యోగురాలు ఉంది, అందుకు మీకు వర్తించడం లేదంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం? మేము కూడా మహిళలని ప్రభుత్వం మర్చిపోయిందా అని.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్ల సమస్యలు తక్షణ పరిష్కారం చేయాలని చెప్పేసి విషయంతో కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ప్రధానంగా అంగన్వాడీ వర్కర్లందరికీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లే అంగన్వాడీ వర్కర్లందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాలు అమలు చేయాలని, గ్రాట్యుటీ అమలు చేయాలని, ఇట్లాంటి అనేక సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఈ అంగన్వాడీ మహిళల సమస్యలు పరిష్కారం చేయకపోగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది గంటలు ఉన్న పని విధానాన్ని పది గంటలకు మన నాలుగవ తారీఖున ఈ కేబినెట్ లో ఆమోదం పొందింది. ఇది సరైనటువంటిది కాదు. దాంతోపాటు మహిళలు కూడా రాత్రిపూట పనిచేయాలని చెప్పేసి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు మహిళలకి పట్టు పగలనే అభద్రతతో రోజు అఘాయిత్యాలు జరుగుతున్నాయి. దాంట్లో సమస్యలు పట్టించుకోకుండా ఈ రోజు మహిళల్ని రాత్రిపూట పనిచేయాలని చెప్పి చెప్తున్నారు. అంటే మూడు సంవత్సరాల నుండి తొంభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళల పట్ల ఈ రోజు అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఈ రోజు మరి వర్కర్స్ రాత్రిపూట్ల పని చేస్తే మహిళల పట్ల వాళ్ళకి దిక్కు ఎక్కడ ఉంది అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతున్నాం ప్రభుత్వాల్ని. తక్షణం ఇట్లాంటి ప్రభుత్వ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేయకపోతే జూలై తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్లతో పాటు ఇతర అన్ని కార్మిక సంఘాలన్నీ కూడా లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సరైనటువంటి గుణపాఠం చెప్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.